గాజువాక టీడీపీ కార్యాలయంలో కూటమి కార్యకర్తలు, నాయకులు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. రేపు భారత్ ప్రధాని నరేంద్ర మోడీ బహిరంగ సభను విజయవంతం చేయాలి అని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం జిల్లా చరిత్ర పుటలో నిలిచిపోవడానికి రేపు జరిగే నరేంద్ర మోడీ బహిరంగ సభా వేదిక కానుందని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తెలిపారు. రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ ఆంధ్ర యూనివర్సిటీలో జరిగే సభకి కూటమి కార్యకర్తలు, నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాలని అన్నారు. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఈ రోజుకి 3000 కోట్లకు పైగా ఆర్థిక సహాయం చేసిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీదని అన్నారు.
తీసుకెళ్దామనే కదా మేము చెప్తున్నాం. ఇప్పుడు ఇందాకని బట్టి మాట్లాడింది ఏంటి? జనం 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 అంటున్నాం. జన బలంతో మోడీ గారికి దగ్గరికి తీసుకెళ్లాలన్న ఆలోచన ఉంది. ఆ జనాన్ని చూసి స్పందించి మోడీ గారు దీన్ని ఇప్పటికే ప్రారంభించాడు. ఆయన 1650 కోట్ల రూపాయల నిధులు స్టీల్ ప్లాంట్కి ఇవ్వడం అన్నది గతంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారు అన్నాడు సుమారు 3000 కోట్లు ఎంతో తెచ్చారు. అలాగే ఇవాళ 1650 కోట్ల రూపాయలు రావడం జరిగాయి. ఇంకో 15,000 కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అది రేపు ఆయన నోటి నుంచి ఆ వచనాలు పలుకుతాయని ఆశిద్దాం.
ఆర్థిక సమస్య.
ఇందాక మీకు మీటింగ్లో మా తమ్ముడు చెప్పాడు, ఏ అయితే మనకు రెండు గనులు డైరెక్ట్గా మనకు అలాట్ చేయకపోయినా మనం ఏ గనుల నుంచి అయితే ఐరన్ ఓర్ తెచ్చుకుంటున్నామో వాటిని గత ప్రభుత్వంలో ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది.
మ్యాంగనీస్ శాండ్ అన్న, మ్యాంగనీస్.
ఇవాళ దాన్ని మనం పూర్తిగా తెచ్చుకునేటటువంటి అవకాశం కల్పించాం. ఇంకోటి కూడా, ఏ ఇండస్ట్రీ అయినా డెవలప్ కావాలనుకుంటే మురుసుడు అన్నది కావాలి. ఖచ్చితంగా ఒక్కటి అంచెలంచెలుగా మాత్రం ఇప్పుడున్నటువంటి ఈ సమస్యను అధిగమించి రేపు రాబోయేటటువంటి రోజుల్లో ఖచ్చితంగా దీనికి క్యాపిటల్ మైన్స్ మాత్రం సాధించుకోవడం జరుగుతుంది.
మరి ఈరోజు మీ ద్వారా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రజానికానికి, ప్రత్యేకంగా విశాఖపట్నం, మా గాజువాక ఉమ్మడి జిల్లా ప్రజానికానికి అందరినీ కూడా కోరుతున్నాం. రేపు మోడీ గారిది బహిరంగ సభ జరుగుతుంది. ఆ బహిరంగ సభని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి చాలా దారుణమైనటువంటి స్థితిలో ఉంది. గత ప్రభుత్వం ఆర్థిక దోపిడీతో పాటు ఎక్కడ సంపద సృష్టించినటువంటి పరిస్థితి ఉంది. కనుక మళ్ళీ దీనికి కేంద్ర సహాయం కావాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్రానికి. అలాగే మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మరి మన రాష్ట్రం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. కనుక పెద్దన్న పాత్రలో ఉన్నటువంటి కేంద్రం యొక్క సహకారం అందిపుచ్చుకోవడానికి కోసం మన ఈ సభని మనం విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా కొంతమంది ఈ ప్రాంతంలో ఏదో హడావుడి చేసి కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మేము అందరినీ కోరుతున్నాం, గతంలో ఎన్డీఏ ప్రభుత్వమే స్టీల్ ప్లాంట్ పరిరక్షించింది. ఇప్పుడు కూడా 1650 కోట్లు తీసుకొచ్చి పరిరక్షించడం జరిగింది. ఇంకా దానికి కావాల్సినటువంటి ఆర్థిక నిధులు మనం అందిపుచ్చుకోవడానికి మనం ఇప్పటికే మనకి కేంద్ర మంత్రి గారు అనౌన్స్ చేశారు. అవి ఇంకా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనుకనే ఇలాంటి ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు దయచేసి ఎవరు కల్పించొద్దని చెప్పేసి మీ ద్వారా నేను అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఒకవేళ ప్లాంట్ మూసేయాలి అనుకుంటే ఈ పాటికే మూసేసి ఉండేవారు. గత ప్రభుత్వం అదే పని చేసింది. మూసేయాలని ఒక ఆలోచనతో ఏ రోజు కూడా ఒక పైసా కూడా తేలే. అదిగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంకి వచ్చిన వెంటనే 1640 కోట్లు తీసుకొచ్చి మనం ఫుల్ ప్రొడక్షన్కి వెళ్తున్నాం. ఇంకా ఆర్థిక సాయం కావాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అందిస్తుంది. దాన్ని కట్టాల్సిన మైన్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. అది శాండ్ మైన్ కావచ్చు, మ్యాంగనీస్ మైన్ కావచ్చు, లేకపోతే పవర్ ఇంకా కట్టకంట మనం వాళ్ళు కొంత వెసులుబాటు కల్పించడం జరిగింది. సో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహకారం అందిస్తుంది కనుక మనం మోడీ గారు వచ్చినటువంటి సమయంలో మనం ప్రసంగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం అడిగేది ఏంటంటే ముందు సేల్లో మర్జ్ చేస్తే వన్స్ ఫర్ ఆల్ సొల్యూషన్ వచ్చేస్తుందన్న ఆలోచన, అటువైపు కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. అయితే నేను అందరినీ తెలియజేసేది ఒకటే, స్టీల్ ప్లాంట్ నుంచే మన ముందు మనం మన కాళ్ళ మీద మనం నించుంటే దాన్ని తీసుకోవడానికి అందరూ వస్తారు. కనుక అటువైపు ఆలోచన చేయాలి. కనుక ముందుగా ఆర్థిక సాయం తీసుకొని మన కాళ్ళ మీద మనం నించుని ఆ తర్వాత మర్జింగ్ వైపు ఆలోచించవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కనుక మీరందరినీ కూడా మీ ద్వారా నేను ప్రజానికాన్ని తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్ర భవిష్యత్తుని స్టీల్ ప్లాంట్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా భారీగా రేపు మీటింగ్కి తరలి వచ్చి విజయవంతం చేస్తున్నా కోరుచున్నాను. మరి ఈరోజు మీ ద్వారా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రజానికానికి, ప్రత్యేకంగా విశాఖపట్నం, మా గాజువాక ఉమ్మడి జిల్లా ప్రజానికానికి అందరినీ కూడా కోరుతున్నాం. రేపు మోడీ గారిది బహిరంగ సభ జరుగుతుంది. ఆ బహిరంగ సభని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి చాలా దారుణమైనటువంటి స్థితిలో ఉంది. గత ప్రభుత్వం ఆర్థిక దోపిడీతో పాటు ఎక్కడ సంపద సృష్టించినటువంటి పరిస్థితి ఉంది. కనుక మళ్ళీ దీనికి కేంద్ర సహాయం కావాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్రానికి. అలాగే మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మరి మన రాష్ట్రం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. కనుక పెద్దన్న పాత్రలో ఉన్నటువంటి కేంద్రం యొక్క సహకారం అందిపుచ్చుకోవడానికి కోసం మన ఈ సభని మనం విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా కొంతమంది ఈ ప్రాంతంలో ఏదో హడావుడి చేసి కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మేము అందరినీ కోరుతున్నాం, గతంలో ఎన్డీఏ ప్రభుత్వమే స్టీల్ ప్లాంట్ పరిరక్షించింది. ఇప్పుడు కూడా 1650 కోట్లు తీసుకొచ్చి పరిరక్షించడం జరిగింది. ఇంకా దానికి కావాల్సినటువంటి ఆర్థిక నిధులు మరి మనం అందిపుచ్చుకోవడానికి మనం గతం ఇప్పటికే మనకి కేంద్ర మంత్రి గారు అనౌన్స్ చేశారు. అవి ఇంకా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనుకనే ఇలాంటి ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు దయచేసి ఎవరు కల్పించొద్దని చెప్పేసి మీ ద్వారా నేను అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఒకవేళ ప్లాంట్ మూసేయాలి అనుకుంటే ఈ పాటికే మూసేసి ఉండేవారు. గత ప్రభుత్వం అదే పని చేసింది. మూసేయాలని ఒక ఆలోచనతో ఏ రోజు కూడా ఒక పైసా కూడా తేలే. అదిగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంకి వచ్చిన వెంటనే 1640 కోట్లు తీసుకొచ్చి మన ఫుల్ ప్రొడక్షన్కి వెళ్తున్నాం. ఇంకా ఆర్థిక సాయం కావాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అందిస్తుంది. దాన్ని కట్టాల్సిన మైన్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. అది శాండ్ మైన్ కావచ్చు, మ్యాంగనీస్ మైన్ కావచ్చు, లేకపోతే పవర్ ఇంకా కట్టకంట మనం వాళ్ళు కొంత వెసులుబాటు కల్పించడం జరిగింది. సో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహకారం అందిస్తుంది కనుక మనం మోడీ గారు వచ్చినటువంటి సమయంలో మనం ప్రసంగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం అడిగేది ఏంటంటే ముందు సేల్లో మర్జ్ చేస్తే వన్స్ ఫర్ ఆల్ సొల్యూషన్ వచ్చేస్తుందన్న ఆలోచన, అటువైపు కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. అయితే నేను అందరినీ తెలియజేసేది ఒకటే, స్టీల్ ప్లాంట్ నుంచే మన ముందు మనం మన కాళ్ళ మీద మనం నించుంటే దాన్ని తీసుకోవడానికి అందరూ వస్తారు. కనుక అటువైపు ఆలోచన చేయాలి. కనుక ముందుగా ఆర్థిక సాయం తీసుకొని మన కాళ్ళ మీద మనం నించుని ఆ తర్వాత మర్జింగ్ వైపు ఆలోచించవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కనుక మీరందరినీ కూడా మీ ద్వారా నేను ప్రజానికాన్ని తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్ర భవిష్యత్తుని స్టీల్ ప్లాంట్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా భారీగా రేపు మీటింగ్కి తరలి వచ్చి విజయవంతం చేస్తున్నా కోరుచున్నాను.
గౌరవ దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు
లోగోస్ అలా డౌన్ చేయండి.
రేపు విశాఖపట్నం జిల్లా వస్తున్నారు. ఆ యొక్క భారీ బహిరంగ సభను విజయవంతం చేయమని
సెంటర్కి వచ్చి
జనసేన, బీజేపీ, టీడీపీ మూడు పార్టీల నాయకులకు, కార్యకర్తలకు ఈరోజు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మా గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో టీడీపీ కార్యాలయంలో ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక నియోజకవర్గానికి అబ్జర్వర్గా ఇచ్చేసినటువంటి జగ్గంపేట శాసనసభ్యులు గౌరవనీయులు సీనియర్ నాయకులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు దిశానిర్దేశం చేశారు. గాజువాకలో 20 వార్డుల నుంచి కూడా ప్రతి వార్డుకి కనీసం 2000 మంది అంటే 40,000 మంది ఖచ్చితంగా రావాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. అటు జీవీఎంసీ అధికారులు, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు అంతా కూడా సమన్వయంతో బస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి భోజన వసతి, అదేవిధంగా మంచినీరు, త్రాగునీరు వసతి, అక్కడికి రోడ్ షో ఏ విధంగా ఏ ఏ బ్లాకుల్లో మన గాజువాక వాళ్ళు ఉండాలి, అదేవిధంగా బహిరంగ సభలో ఏ జోన్లో మన వాళ్ళందరూ కూర్చోవాలన్నది దిశానిర్దేశం చేశారు. ఖచ్చితంగా ఈ యొక్క సభ విజయవంతం అవుతుంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మూడోసారి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మన విశాఖపట్నం జిల్లా విచ్చేస్తున్నారు. సుమారు 2 లక్షల కోట్ల పరిశ్రమలను శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాలకి విచ్చేస్తున్నారు. రైల్వే జోన్ కానివ్వండి, విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా.
అందరికి కూడా ధన్యవాదాలు. మరి రేపు ఈ దేశ ప్రధాని అయినటువంటి మోడీ గారు, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. మేము ఒకటే తెలియజేస్తున్నా ఉన్నాం, మోడీ గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, పవన్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కొన్ని వేల మంది నిర్వాసితులుగా మారినటువంటి పరిస్థితి. ఇప్పటికే 8,500 మందికి ఉద్యోగాలు ఇచ్చి మిగిలినటువంటి 8,500 మంది మిగిలినటువంటి ఎంప్లాయీస్గా ఉండాలన్నటువంటిది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పోరాటాలు చేస్తా ఉన్నాం. దీన్ని స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస ద్వారా ప్రభుత్వానికి తీసుకెళ్ళమని చెప్పాము. తప్పనిసరిగా పల్లా శ్రీనివాస గారి నాయకత్వంలో నిర్వాసితులకు న్యాయం జరుగుతుందని మేము అయితే అనుకుంటున్నాం. అంతేకాకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం కాకుండా చూడాలని గత 3 సంవత్సరాలుగా పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. ఇటు నిర్వాసితులు కానివ్వండి, అటు స్టీల్ కార్మికులు కానివ్వండి, కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా పోరాటానికి ముందుకెళ్తూ ఉన్నారు. దయచేసి మరి మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి ఇచ్చేస్తున్నారు కనుక విశాఖపట్నానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇటు రాబోయే రోజుల్లో స్టీల్ ప్లాంట్ రిక్రూట్మెంట్ కూడా జరిగే విధంగా మరి మోడీ గారు, రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము నిర్వాసిత నాయకులుగా మరి తెలియజేస్తా ఉన్నాం.